హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గ్రీన్ టెక్ నుంచి మనకి జాబ్ నోటిఫికేషన్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఎక్కడంటే మన గ్రీన్ టెక్ ఇండస్ట్రీ ఫ్రెండ్స్. ఇది ఎక్కడంటే ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్, మనకి ఊరు వచ్చేసి ద్వారకాపురం ఫ్రెండ్స్. మండల్ వచ్చేసి నాయుడుపేట ఫ్రెండ్స్. డిస్టిక్ వచ్చేసి తిరుపతి ఫ్రెండ్స్. ఇది మీకు లాస్ట్లో నేను చెప్తాను ఫ్రెండ్స్ డీటెయిల్గా. ముందు నోటిఫికేషన్ చూద్దాం ఫ్రెండ్స్, ఏమేమి ఖాళీలు ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇక్కడ ఏమేమి ఖాళీలు ఉన్నాయో ఒకసారి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, డిపార్ట్మెంట్ వచ్చేసి మిషనింగ్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ట్రైనింగ్ ఆపరేటర్ అంటే డిటిఓ, జీటీఓ ఉన్నారు. డిటిఓ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, డిప్లొమా వాళ్ళు. జీటీఓ అంటే బీటెక్ వాళ్ళు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఫ్రెషర్స్ అంటే ఫ్రెండ్స్. చూడండి, మనకి మంత్లీ ఎర్నింగ్ విత్ అలవెన్స్ అని ఇచ్చారు. అప్రాక్సిమేట్లీ మనకి ఎంత ఉంటుంది అంటే 13,500 నుంచి 15,500 అంటే ఫ్రెండ్స్ ఫ్రెషర్స్కి. ఏజ్ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అన్ని పోస్టులకి మేల్సే ఫ్రెండ్స్, ఫీమేల్స్ అయితే ఎవరు లేరు. 18 నుంచి 30 ఇయర్స్ అంటే ఫ్రెండ్స్. చూడండి, మనకి ఫౌండరీ ట్రైనింగ్ ఆపరేటర్ ఫ్రెండ్స్, 60 వేకెన్సీ ఉన్నాయి ఫ్రెషర్స్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి 13,500 ఫ్రెండ్స్. చూడండి, దీంట్లో కూడా SSC, intermediate, degree, IT, any trade friends. అంటే ఏం చదువుకున్నా కూడా దీంట్లో 10th నుంచి ఏం చదివిన వాళ్ళైనా ఫౌండరీలో చేయొచ్చు అండ్ మిషనింగ్లో కూడా చేయొచ్చు. అలా IT వాళ్ళు, సాఫ్ట్వేర్ జాబ్ వాళ్ళకు కూడా జాబ్లు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, నెట్వర్క్ ఇంజనీర్ అంటే డైరెక్ట్ ఒక పోస్ట్ ఉంది. బీటెక్ సిఎస్సి ఎంఎస్సి అంటే ఫ్రెండ్స్. మేల్ 20, ఏజ్ వచ్చేసి 20 నుంచి 32 ఇయర్ వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఫ్రెషర్స్కి 1 to 2 years అంటే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అలాగే మిషనింగ్ ఫ్రెండ్స్. చూడండి, జూనియర్ ఇంజనీర్ అంటే ఫ్రెండ్స్. చూడండి, 4 పోస్టులు ఉన్నాయి. డిప్లొమా, బీటెక్ మెకానికల్ వాళ్ళకి ఫ్రెండ్స్. చూడండి, మేల్ 20 నుంచి 35 years friends, direct junior engineer friends ఇది. కాకపోతే ఎక్స్పీరియన్స్ ఉండాలి, 1 to 3 years experience in CMM పార్ట్లో ఎక్స్పీరియన్స్ ఉండాలి. అలాగే ఫ్యాకల్టీ కూడా తీసుకుంటారు ఫ్రెండ్స్, ఇంజనీరింగ్ టెక్నీషియన్గా అంటే ఫ్రెండ్స్. చూడండి, వాళ్ళ క్వాలిఫికేషన్ చూడండి, 2 పోస్టులు ఉన్నాయి. BTech electrical, diploma electrical and IT electrical. కాకపోతే ఇక్కడ 20 నుంచి 35 ఇయర్స్ ఉండాలా, అలాగే ఎక్స్పీరియన్స్ ఉండాలంటే ఫ్రెండ్స్. చూడండి, 2-3 ఎక్స్పీరియన్స్ ఇండస్ట్రియల్ విత్ సూపర్వైజర్గా అయినా వేర్మెన్గా లైసెన్స్ బై ABELB అంటే ఫ్రెండ్స్. చూడండి, అలాగే మనకి ఇక్కడ ఫౌండర్ మెయింటెనెన్స్ చూడండి ఫ్రెండ్స్, ఎలక్ట్రికల్ వెల్డర్ మెయింటెనెన్స్ 60 ఖాళీలు ఉన్నాయి ఫ్రెండ్స్. దీనికి కూడా IT electrical mech welder, diploma electrical mech males friends. చూడండి, ఏజ్ 20 నుంచి 32, ఎక్స్పీరియన్స్ వచ్చి 1 to 5 years experience maintenance. Salary వచ్చి 20 నుంచి 35 వరకు ఉంటుందంట friends. Per last salary draw అంటే లాస్ట్ శాలరీ బట్టి ఉంటుందంట ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫ్యాకల్టీ కార్పెంటర్ అంటే ఫ్రెండ్స్, 1 పోస్టులు ఉన్నాయి ఎస్ఎస్సి ఇంటర్ IT వాళ్ళకి ఫ్రెండ్స్. 19 నుంచి 28 అంటే ఫ్రెండ్స్. చూడండి, 1 to 3 years experience ఉండాలి కార్పెంటర్ వర్క్లో. చూడండి, అలాగే 10th చదివిన వాళ్ళకి కుక్కర్ అన్న హెల్పర్ అంటే వంట చేసే వాళ్ళు ఫ్రెండ్స్, వాళ్ళకు కూడా ఖాళీలు ఉన్నాయి, 2 ఖాళీలు ఉన్నాయి. Below SSC and inter degree అంట ఫ్రెండ్స్. చూడండి, ఏజెన్సీ 8 నుంచి 35 friends. Special experience cook help in hotel ఎక్కడైనా రెస్టారెంట్లో కానీ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ఆయన చూపిస్తే మాత్రం జాబ్ ఇస్తారంట ఫ్రెండ్స్. చూడండి, అలాగే మనకి ఇక్కడ free transport, free bus, accommodation, EFI, CSI, gratuity and bonus కూడా ఇస్తారంట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వెయిట్ అలవెన్సెస్ కూడా ఇస్తారంట ఫ్రెండ్స్. అలాగే మీరు వచ్చేటప్పుడు అన్ని జిరాక్స్లు పట్టుకొని రావాలంట ఫ్రెండ్స్. మీ ఎడ్యుకేషన్ ఏమేమి ఉన్నాయి అన్ని జిరాక్స్లు పట్టుకుని రావాలంట ఫ్రెండ్స్. వాకింగ్ డ్రైవ్ చూసారుగా ఫ్రెండ్స్, 18 to 19 వరకు ఉంటుందంట ఫ్రెండ్స్. చూడండి, మార్నింగ్ ఫ్రెండ్స్ 9:30 లోపు ఉండాలి కంపెనీలో. అలాగే మీ ఇక్కడ అడ్రస్ చూడండి friends, green tech industries private లిమిటెడ్లో చూడండి ఫ్రెండ్స్, ద్వారకాపురం విలేజ్ అంట ఫ్రెండ్స్. మండల్ వచ్చేసి నాయుడుపేట అంట ఫ్రెండ్స్. డిస్టిక్ వచ్చి తిరుపతి అంట ఫ్రెండ్స్. మీకు ఏ డౌట్స్ ఉన్నా ఇక్కడ నెంబర్ ఇవ్వబడింది ఫ్రెండ్స్. చూడండి, వి నాగరాజు నెంబర్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, 9959022904 అంట ఫ్రెండ్స్. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి ఏ డౌట్స్ ఉన్నా అడగండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఆన్సర్ చేస్తారు. లేకపోతే మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు ఆన్సర్ ఇస్తారు. ఖచ్చితంగా మీరు ఈ జాబు నోటిఫికేషన్ ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళు ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎవరైతే ఈ జాబ్ ఇంటర్వ్యూకి వెళ్తున్నారో వాళ్ళందరికీ all the best friends. Thank you for watching my video friends.